జనవరి పన్నెండవ తారీఖున జన్మించిన స్వామి వివేకానంద స్వామి గురించి క్లుప్తంగా నాలుగు మాటలు. దేశ విదేశాలలో ఆయన ప్రసంగాలు మారుమ్రోగిపోయాయి. ఆయన గంభీర స్వరం ప్రపంచం నాలుగు దిక్కులా వ్యాపించి ఆయన ఉపన్యాసాలకు ప్రజలు ఆకర్షితులైనారు. మన భారతీయ సంస్కృతిని దశ దిశలా వ్యాపింపజేశారు. హిందూ సిద్ధాంతాలను అనేక దేశాలకు స్ఫూర్తిదాయకమై భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలిచింది. ఆ మహనీయుని పేరు మార్మోగిపోయింది. భరతమాత పులకరించింది. వారు ముప్పై తొమ్మిదవ ఏటనే అనారోగ్యంతో మరణించి స్వర్గస్థులైనారు. ఆ స్వామికి జోహార్! జై భారత్! వివేకానంద స్వామికి.